హాయ్ అండి. చేపల కూరని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? చేపల కూరగా ఫ్రై కానీ పులుసు కానీ మనకి చేయి తిరిగితే ఎప్పుడూ ఇంట్లో ఈ ఈ కర్రీనే చేయమంటారనమాట. ఈ వీడియో చూస్తే అంత బాగా ప్రిపేర్ చేయగలరు మీరు కూడా ఈ చేపల ఫ్రైని కానీ చేపల పులుసుని కానీ. నాకైతే ఫస్ట్లో అస్సలు వచ్చేది కాదు, చేపల పులుసు అంటే భయం వేసేది, అసలు పులుసు వచ్చేది కాదు, పులుసు ఎక్కువ వేసేదాన్ని కాదు. అలాంటిది నేను ఇంత బాగా చేస్తున్నానంటే అది కొంచెం ప్రాక్టీస్, ఎక్స్పీరియన్స్ ఇవన్నీ అనమాట. సో ఫస్ట్గా ఈ చేప ముక్కలకి మిడిల్లో ఉన్న పెద్ద ముక్కల సైజ్ కానీ నేను ఉప్పు కారం పసుపు అన్నీ పట్టించేయాలన్నమాట. ఏమో చేప తల తోక పొట్ట ముక్కలు మాత్రమేను, ఒకటి రెండు కొంచెం మీడియం సైజు చిన్న ముక్కలు వేసాను. ఫస్ట్ అయితే ఈ ఉప్పు కారం పసుపుని ప్రతి ముక్కకి ఇలా జస్ట్ పట్టించేసేసేయాలి. అంటే వీటిల్ని ప కుదపలేం కదండి, ముక్కకి ముక్కకి ఇలా ఉప్పు కారం పట్టిస్తే ఈక్వల్ టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. నేను ఇందులో నిమ్మకాయ కూడా వేసి కలిపి పట్టించాను. ఇప్పుడు పులుసు ముక్కలకి తల తోక అలానే పొట్ట ముక్కలు వీటికే పులుసు పెడతానన్నమాట. వీటికి కూడా ఉప్పు కారం పసుపు వేసేసాను. ఈ చేప ముక్కల్లో ఈ నిమ్మకాయ వేయటం వల్ల ఏమవుతుందంటే వాసన అనేది రాదు, పైగా టేస్ట్ కూడా బాగుంటుంది, ముక్క అంతగా చెదరదనమాట. సరే మీరు ట్రై చేయండి. ఇలాగా నిమ్మకాయ కూడా వేసి మొత్తం అన్నిటికి పట్టించేసి ఒక నిమిషం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి ఈ ముక్కల్ని నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను ఉప్పు కారం పట్టించాను కదా, ఈ ముక్కల్ని ఇలాగా ఆయిల్లో వేసి షా మొత్తం డీప్ ఫ్రై కాకుండా ఇలాగా ముక్కలు సింపుల్గా ఫ్రై అనేది చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇలాగా రెండు వైపులా టర్న్ చేసుకొని ఒక్కొక్క ముక్క వేగనిచ్చి పక్కకు తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా టర్న్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ మొత్తము కొంతమంది చేపల ఫ్రై అంటే ఎక్కువ ఇంకా నూనె వేసేసి నూనెలో వేసేస్తారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. అవి వేగే లోపల నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. గసగసాలు వేసి నానబెట్టుకోవాలి. ఇందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, అలానే ఈ ముక్కలకి సరిపడా అల్లం వెల్లుల్లి కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఈ పులుసుకి ఫ్రైకి రెండిటికి సరిపడా మసాలా అనేది తీసుకున్నాను అన్నమాట. ఇది రెండు వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లము సరిపడా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు గ్రైండ్ చేసి పెట్టాను, అలానే మసాలా కూడా గ్రైండ్ చేసేసాను. ముక్కలన్నీ ఫ్రై చేసేసానండి. ఇప్పుడు ఫ్రై ఫ్రై ప్యాన్లో ఉల్లిపాయ పేస్ట్ వేసి వేగనిచ్చుకోవాలి. ఇవి అయితే వేయించిన ముక్కలు అనమాట. అలానే ఇంకొక స్టవ్ మీద నేను ఉల్లిపాయలు ముక్కల్ని వేయించుతున్నాను పులుసు కోసము. ఇలా ముక్కలు వేగిన తర్వాత ఇందులోని మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా ఏదైతే ఉందో ఫ్రైలోనూ వేస్తున్నాను, అలానే ఈ చేప ముక్కల్లోనూ వేస్తున్నాను అనమాట. రెండు పక్క పక్కన పెట్టుకుంటే రెండు ఎట్ టైం అయిపోతాయి అనమాట. ఈ పులుసులో వచ్చేసి ఒక మూడు టమాటాలు మటుకు గ్రైండ్ చేసి పులుసులో వేస్తానండి. ఇవి వేగేలోపు ముందుగానే చింతపండు నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ మసాలా వేగినాక టమాటా గుజ్జు అయితే అయితే వేసాను. ఇది కూడా వేగిన తర్వాత చేప ముక్కలు అనేది ఇందులో వేసుకొని పులుసు పోసుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే కొంచెం వేగింది. వే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించితేనే టేస్ట్ అనమాట. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసి ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచి ఈ ముక్కలు మునిగేలాగా పులుసు పోసాను అనమాట. ఈ లోపు ఇక్కడ ఫ్రైకి ఇవి కూడా ఏగిపోయినాయి. ఇందులో మళ్ళీ నేను కారం అనేది కొంచెం యాడ్ చేశాను, అందుకే కలర్ చేంజ్ అయ్యింది. ఫ్రైలో ఉల్లిపాయలును మసాలా వేయించుతున్నాం కదా, ఇది ఇలా ఈ కలర్ వచ్చినాక మాత్రమే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కలు ఏదైతే ఉన్నాయో అవి దీని మీద ఇలాగ పరుచుకోవాలన్నమాట. ఇవి ఉప్పు కారం పట్టించాం కాబట్టి ఉట్టినోటితోనే తినేస్తారు. ఇవి ఈ ప్రాసెస్ వరకు రానివ్వరనమాట మా ఇంట్లో అయితే. ఇలా మొత్తము కూడా చేప ముక్కలన్నిటిని ఇలా సర్దుకొని జాగ్రత్తగా పెట్టేసేసుకొని ఒక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గితే ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా చేప ముక్కలకి పడుతుందన్నమాట. ఒక ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపు ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసేటప్పుడు జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి, ముక్కలు అయితే చెదిరిపోతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. వేయించినప్పుడు కూడా టర్న్ చేస్తాం కదా అటు ఇటు వేగే విధంగా, అప్పుడు జాగ్రత్తగా అటు ఇటు వేయించుకోవాలన్నమాట చేప ముక్కల్ని. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలన్నమాట. అలానే పులుసు కూడా రెడీ అయిపోయిందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరిగిన తర్వాత ఇలా నూనె అయితే పైకి తేలుతుంది. పైకి తేలినాక మనకి అయిపోయినట్టేను. కొత్తిమీర చల్లుకొని పులుసు దించేసుకోవటమే. ఈ రెసిపీ మీకు నచ్చితే అర్థమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.